న్యూస్ వస్తుంది. వెలమ వర్గమే టార్గెట్ గా ఉత్తరాంధ్రలో బీజేపీ వ్యూహాలు రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఉత్తరాంధ్రకు తాను మరో ఎర్రన్నాయుణ్ణి అంటున్నారు సీఎం రమేష్. అక్రమాలను ఎదిరించడానికి మరో జలగం వెంగళరావుని అవుతాను అంటున్నారు. రెడ్ల దౌర్జన్యాన్ని ఎర్రన్నాయుడు వెంగళరావు మాదిరి అడ్డుకుంటా అంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో స్థానికత కంటే సమర్థతకే ఓటు వేయాలంటున్నారు ఆయన.
అక్రమాలకు ఇంతకుముందు పాపం ఎర్రమనాయుడు ఉన్నాడు నిలదీసడానికి, ఆ ఎర్రమనాయుడు స్థానంలో మరో సీఎం రమేష్ వస్తాడని చెప్పి వీళ్ళకి తెలియజేస్తున్నా. జలగం వెంగళరావు స్థానంలో ఇంకొక సీఎం రమేష్ ఉంటాడని తెలియజేస్తున్నా. ఈ రెడ్లకి సుబ్బారెడ్డి నా గురించి నేను దౌర్జన్యం చేసేవాడిని. రాజకీయంగా నేను ముప్పై సంవత్సరాలు ఉన్నా ఎక్కడన్నా ఒక దౌర్జన్యానికి పాల్పడినానా? ఎక్కడన్నా నా మీద ఒకటి వచ్చిందా? మీరు ఈ ఉత్తరాంధ్రాని వైజాగ్ చుట్టుపక్క ప్రాంతంలో ఎన్ని ల్యాండ్లు దోచుకున్నారు, ఇవన్నీ రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మీరందరూ జైలుకి పోవడం ఖాయం. ఎక్కడెక్కడ ల్యాండ్లు ఎవరెవరి దగ్గర దౌర్జన్యంగా తీసుకున్నారో విజయవాడలో అన్నీ కూడా బయటకు వచ్చేసి ఎవరి ల్యాండ్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. చాలామంది చెప్తున్నారు, అబ్బా రమేష్ పైన సిబిఐ ఉన్నాయంట, ఈడీ ఉన్నాయంట, రకరకాలు ఉన్నాయంట. నాకు బ్యాంకు లోను ఒక హౌసింగ్ లోన్ తప్పితే అది కూడా హౌసింగ్ లోన్ ఎప్పుడప్పుడు కడుతున్నా. ఏదైనా ఒక బ్యాంకులో ఎగరగొట్టేసినారని చెప్తే ఈరోజు నేను పోటీ చేయను, స్వచ్ఛందంగా విరమించుకుంటా. ఇప్పుడు అంతా ఆన్లైన్, ఏ బ్యాంకులో కూడా సీఎం రమేష్ లేకపోతే సీఎం రమేష్ సంబంధించినవి ఏమన్నా ఉన్నాయంటే పూర్వం నుంచి కూడా హిస్టరీ వస్తుంది.